అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త. కీలక ఆదేశాలు జారీ చేయడం జరిగిందండి. ఇకపై భారీగా ప్రమోషన్స్. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరోసారి ఉద్యోగులకు శుభవార్త అందించింది. పంచాయతీరాజ్ శాఖలో పనిచేస్తున్న సిబ్బందికి భారీ స్థాయిలో పదోన్నతులు ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఒక్కొక్క సమస్యని క్లియర్ చేసుకుంటా ప్రభుత్వం ముందుకు వెళ్తున్న తరుణంలో తాజాగా మొన్నటికి మొన్న ఒక డిఏని ప్రకటించడం జరిగింది. ఇప్పుడు పంచాయతీరాజ్ శాఖలో ఉన్న సిబ్బందికి భారీ స్థాయిలో ప్రమోషన్స్ ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసుకుంది. ఇప్పటి వరకు 2 సంవత్సరాలు పూర్తి చేసిన వారికే ప్రమోషన్స్ అర్హత ఉండగా ఇప్పుడు ఆ కాలాన్ని ఏడాదికి తగ్గిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఈ నిర్ణయంతో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 1500 మందికి పైగా పంచాయతీ కార్యదర్శులు సీనియర్ అసిస్టెంట్లుగా ప్రమోషన్స్ అయితే పొందనున్నారు. వీరిలో సుమారు 660 మందికి డిప్యూటీ ఎంపీడీఓ హోదా కూడా ఇవ్వబోతున్నారు. ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ శాఖ ఉన్నతాధికారులతో చర్చించి ఈ ప్రతిపాదనని ప్రభుత్వానికి పంపారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆ ప్రతిపాదన ఆమోదించడంతో మార్గం సుగమమైంది. ఇక ప్రభుత్వ నిర్ణయంతో 2 సంవత్సరాల సర్వీస్ రూల్స్ తొలగించబడింది. దీనివల్ల ప్రమోషన్స్ నిలిచిపోయిన అనేక మంది ఉద్యోగులు ఇప్పుడు పై హోదాలకు ఎదగనున్నారు. గ్రామ సచివాలయాల పర్యవేక్షణ కోసం మండల స్థాయిలో డిప్యూటీ ఎంపీడీఓలు నియమించాలనే నిర్ణయం తీసుకున్న ప్రభుత్వం ఈ ఖాళీలను భర్తీ చేయడానికి పంచాయతీరాజ్ కార్యదర్శులను ప్రమోట్ చేస్తుంది. ఉద్యోగులు ఈ నిర్ణయాన్ని స్వాగతించారు. తాము చాలా కాలంగా ఎదురుచూస్తున్న పదోన్నతులు లభించడం పట్ల ఆనందం కూడా వ్యక్తం చేశారు. ప్రభుత్వం ఉద్యోగుల కష్టాన్ని గుర్తించి సరైన నిర్ణయం తీసుకుందని పలువురు పేర్కొంటున్నారు. ఇక ప్రమోషన్స్ ఇవ్వడంతో శాఖలో సిబ్బంది కొరత తగ్గి పనితీరు మెరుగుపడుతుందని అధికారులు అయితే భావిస్తున్నారు. గ్రామీణాభివృద్ధి కార్యక్రమాలు మరింత వేగంగా సాగుతాయని వారు చెప్పడం జరిగింది. ప్రభుత్వం తీసుకునే నిర్ణయం పంచాయతీరాజ్ శాఖకు కొత్త ఉత్సాహం తీసుకొచ్చింది.